దైవజనులు ఎం జోసెఫ్ గారు ఆయన గత రాత్రి ప్రభునందు నిద్రించి పరలోకానికి వెళ్ళటం. నేను ఇప్పుడు తమ్నైల్లో మీకు ఒక టైటిల్ ఇచ్చాను, ఒక మాస్టర్ పీస్ అని చెప్పాను. ఎస్, జోసెఫ్ గారు నిజంగానే ఒక మాస్టర్ పీస్. అది ఎందుకో ఇప్పుడు చెప్పే ముందు, జోసెఫ్ గారు గొప్ప దైవజనులు, చక్కగా సేవ చేశారు, లక్షల మంది ఆయన వాక్యాలు విన్నారు. ముందుగా ఆయన మరణానికి I deeply regretted. వాళ్ళ కుటుంబానికి నేను వ్యక్తిగతంగా సానుభూతి తెలియజేస్తున్నాను నా కుటుంబం తరపుగా. Kondaveeti Baburao YouTube International all over the world, we will say deeply regarding to the Joseph గారి ఫ్యామిలీ. ముందుగా ప్రభు వారిని ఆదరించునుగాక. అయితే ఇక్కడ కొన్ని విషయాలు నేను చెప్పాలనుకున్నాను. ఆయన గత రాత్రి వాక్యం చెబుతూ ఆయన చనిపోవటం గ్రేట్. అంటే ఆయన చివరి శ్వాస వరకు కూడా దేవుని కొరకు మాట్లాడుతూనే చనిపోయాడు, మాట్లాడుతూనే ప్రభు దగ్గరికి వెళ్ళిపోయాడు. ఎంత గొప్ప విషయం అండి అసలు అది. అంటే తుది శ్వాస వరకు ఆయన ప్రభు వాక్యం చెప్తూనే ప్రభు దగ్గరికి వెళ్ళిపోయాడు. ఒక మాస్టర్ పీస్ అని నేను ఆయన గురించి చెప్పే ముందు కొన్ని విషయాలు మీతో చెప్పాలి. ఒకసారి ఒక దైవజనుడు, నేను కారులో వెళ్తున్నాం సేవకి. ఆయన ఎవరంటే భక్తి సింగ్ గారు సహవాసంలో సేవకుడు. ఆయన నన్ను కారులో తీసుకెళ్తున్నాడు మీటింగ్కి. ఆయన చాలా గొప్ప సేవకుడు, బాగా విలువ ఉన్నటువంటి మనిషి. ఆయన నన్ను కారులో తీసుకెళ్తూ సడన్గా ఈ జోసెఫ్ గారి వీడియో పెట్టి వింటున్నాడు ఆయన. నేను అడిగాను, ఏంటన్నా మీరు జోసెఫ్ గారి వీడియోలు వింటున్నారంటే, అవునన్నా నేను వింటాను, నేను సేవకు వెళ్తున్నప్పుడు ఆయన వీడియోలు పెట్టుకొని హ్యాపీగా ఆనందంగా సేవకు వెళ్తాను, అక్కడికి వెళ్ళి అద్భుతమైన వాక్యం చెప్తాను, నాకు ఇట్లా అలవాటు అని చెప్పాడు ఆయన. నేను గతంలో నుంచి ఎప్పటి నుంచి వింటున్నాను ఈ జోసెఫ్ గారి యొక్క వాక్యాలు. ఇప్పుడు నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, ఒక సహవాసం వాళ్ళు కాదు, అనేకులు ఈయన వాక్యాలు విన్నారు. అయితే ఇక్కడ నేను ఒక కరెక్షన్ కూడా చేస్తున్నాను. ముందు ఇంకా ఆయన ఒక మాస్టర్ పీస్ అని నేను చెప్పే ముందు కొన్ని కరెక్షన్ చేస్తాను చూడండి. ఎలాగంటే, చాలామంది ఈయన బాగా నవ్విస్తాడండి అని అంటుండేవాళ్ళు. మీకు తెలియని విషయం ఏంటంటే, ఆయన ఎంత నవ్విస్తాడో అంతకంటే బాగా ఏడిపిస్తాడు కూడా. అర్థమైందా? సో ఈయన ఒక మాస్టర్ పీస్ అని చెప్పానే, ఏంటో తెలుసా? ఆయన నిజంగానే మాస్టర్ పీస్. లైక్ జోసెఫ్ గారు, లైక్ ఎం జోసెఫ్ గారు, there is no another person like Joseph. ఎలాగో తెలుసా? ఆయన ఫిజికల్లీ నిజంగా అంగవైకల్యం కలవాడు. ఆయన వెన్నుపూస 90 డిగ్రీల్లో ఉండదు, ఆయనది వంగి ఉంటుంది. మనకి 90 డిగ్రీల్లో చక్కటి వెన్నుపూస, ఆయనకి వెన్నుపూస సరిగా ఉండదు. మనకు మంచి కాళ్ళు, ఆయనకి మంచి కాళ్ళు లేవు. ఆయన ముక్కు సొట్ట ముక్కు. ఆయన ఫిజికల్లీ లోపల ఆర్గాన్స్ అన్నీ కూడా కుదించుకుపోయినటువంటి 3 అడుగుల మనిషి ఆయన.
అయితే ఏంటండి, దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఈ లోకంలో జ్ఞానుల్ని సిగ్గుపరిచేదాని కొరకు భూమి మించి వెర్రి వారిని, ఐశ్వర్యవంతుల్ని సిగ్గుపరిచేదాని కొరకు భూమి మించి దరిద్రుల్ని ప్రభు ఎన్నుకున్నాడే. 100% ఎం జోసెఫ్ గారికి ఇది వర్తిస్తుంది అని నేను ఖచ్చితంగా చెప్పగలను. ఆయన అవయవాలు బాగోకపోయినా కూడా నెలకి వేల కిలోమీటర్లు తిరిగి సేవ చేశాడు. నేను ఇప్పుడు మీటింగ్కి వచ్చాను. మీటింగ్కి నేను కూడా నెలకు 10,000 కిలోమీటర్లు తిరుగుతాను కదా. మీటింగ్కి వస్తూ ఒక బ్రదర్ వాళ్ళ రూమ్లో ఉండి నేను ఈ వీడియో చేస్తున్నాను. బిజీగా ఉండి కూడా ఎందుకు చేస్తున్నాను తెలుసా? జోసెఫ్ గారు నాకు పరిచయం ఉంది. మేమిద్దరం చాలా మీటింగ్స్లో స్పీకర్స్. ఆయన పరిగెత్తుకుంటూ వందనాలు పెట్టుకుంటూ మెల్లిమెల్లిగా నడుచుకుంటూ నా దగ్గరకు వచ్చి ఎంత తగ్గింపుతో వందనాలు బాబురావు గారు అని చెప్పాడు నాకు. చాలా మీటింగ్స్లో కలుసుకున్నాం మేమిద్దరం. కొన్ని మీటింగ్స్లో స్పీకర్స్, పరిచయం ఉంది. Humble man, very humble man అనుకుంటున్నారు. ఇప్పుడు ఇంకో కరెక్షన్ చేస్తారు చూడండి. దైవజనులు ఎం జోసెఫ్ గారు ఎక్కువగా నవ్విస్తాడు అని అంటున్నారే, దాంట్లో ఆయనకు ఆయనే సాటి, ఆయన ఒక మాస్టర్ పీస్. అలాంటి వాడు తెలుగు రాష్ట్రాల్లో ఇక మళ్ళీ పుట్టడేమో నాకు తెలియదు మరి అనుకుంటున్నా. మరి నేను నిజంగానే ఆయన ఒక మాస్టర్ పీస్. మన టైప్ కాదు ఫిజికల్లీ, ఆయన ఫిజికల్లీ డిఫరెంట్. ఇంకోటి చెప్పమంటారా, పల్లెటూళ్ళలో జోసెఫ్ గారు was the suitable person to preach the word of God in village people. ఎలాగ చెప్పమంటారా, పల్లెటూళ్ళలో ఆయన ఒంటి గంట దాకా కూర్చోబెడతాడు జనాల్ని. ఒంటి గంట దాకా కూర్చొని ఆయన వాక్యం వింటారు. ఎవరు కూర్చోబెడతారు? కూర్చోబెట్టి చెప్పండి తెలుగు రాష్ట్రంలో స్పీకర్స్ని. ఒంటి గంట దాకా కూర్చోబెడతాడు, అద్భుతంగా చెప్తాడు. God has chosen for him to the village people. ఎందుకు చెప్పమంటారా? విలేజ్ ప్రజల కోసం ఆయన ఎన్నుకున్నాడు దేవుడు. ఏసన్న గారు మా ఇంటి దగ్గరలోనే. నేను చాలాసార్లు అడిగేవాడిని ఏసన్న గారిని. ఏసన్న గారు 6వ తరగతి 6 సార్లు ఫెయిల్డ్, కానీ మిలియన్స్ ప్రజలను ప్రభు కొరకు సంపాదించాడు. He reached lakhs కాదు, మిలియన్స్ పీపుల్ ఏసన్న రీచ్డ్. ఆయన పెద్ద పెద్ద మర్మాలు, ప్రకటన గ్రంథాలు ఓ పెద్ద పెద్ద అని చెప్పలేడు. ఆయన సింపుల్ వాక్యం చెప్తాడు. 6వ తరగతి 6 సార్లు ఫెయిల్ అయిన వాడు సింపుల్ వాక్యం చెప్పి లక్షల కోట్ల మందిని ప్రభు కొరకు సంపాదించాడు. అందుకొరకు ఎన్నుకున్నాడు. జోసెఫ్ గారు కూడా పల్లెటూళ్ళలో సూటబుల్ పర్సన్, అద్భుతమైన సేవ చేశాడు. ఒక ఐఏఎస్ ఆఫీసర్, లేకపోతే ఒక అమెరికాలో ఉండే పాస్టర్, తెలుగు రాష్ట్రాల్లో పెద్ద పాస్టర్లు మనం చెప్పుకుంటున్నారు ఇప్పుడు, వాళ్ళెవరూ పల్లెటూళ్ళలో పనికిరారు, జోసెఫ్ గారే పనికొస్తాడు. ఇక్కడ ఒక మాట చెప్పాలి నేను, అదేంటంటే ఆయన ఎంత నవ్విస్తాడో అంత ఏడిపిస్తాడు కూడా.
ఆయన కళ్ళంట నీళ్లు పెట్టుకునేట్టుగా చేసేటువంటి ఒక స్పిరిట్ ఉన్న మనిషి అని నేను చెప్పగలను. నవ్విస్తారనేటువంటి మాటకి డాక్టర్ బిల్లీ గ్రాహం గారు ఏం చెప్పారు తెలుసా మీకు? నేను కూడా చాలాసార్లు అదే ఫాలో అవుతాను. డాక్టర్ బిల్లీ గ్రాహం గారు వీటి గురించి ఏమన్నా అంటే విండోస్ ఆఫ్ the message అని చెప్పాడు ఆయన. బిల్లీ గ్రాహం గారు చెప్పిన మాట ఇవన్నీ ఏంటంటే విండోస్ ఆఫ్ the message. ఏంటి? ఇప్పుడు నవ్వించాడు, 1 గంటకి 12 గంటలకు రాత్రిలో పూట వాక్యం చెప్తుంటే 11, 12, 1 గంట చెప్తుంటే జనాలు నిద్రపోరు పల్లెటూళ్ళు. ఈ చెప్తేనే టక్కమంటలేసి కూర్చుంటారు. మళ్ళీ ఏడిపిస్తాడు. అది talented masterpiece, M Joseph masterpiece. Doctor Billy Graham గారు చెప్పిన మాట విండోస్ ఆఫ్ the message అంటే ఏంటంటే ఇట్లాంటి ఉదాహరణలు, ఉపమానములు, కొంచెం అప్పుడప్పుడు చిన్న జోకులేసి జనాల్ని మేలుకొలపటాలు కిటికీ లాంటి అని చెప్పాడు. విండోస్ ఆఫ్ the message నేర్చుకోండి సేవకులారా. విమర్శించడం ఏముందండి, ఎవరు పడితే వాళ్ళు విమర్శిస్తారు. చక్కగా ఒక వ్యక్తి గురించి మాట్లాడటం నేర్చుకోండి. ఇప్పుడు ఇల్లు కడతాం, ద్వారం పెడతాం, పక్కన కిటికీలు కూడా పెడతాం. కిటికీ అవసరం ఎందుకు? ఆల్రెడీ ద్వారం పెట్టాంగా, కిటికీతో పని ఏంటి? కిటికీ కూడా కావాలి ఇంటికి, గదికి కిటికీ కూడా కావాలి. ఇవన్నీ ఏంటంటే విండోస్ ఆఫ్ the message అని చెప్పాడు. విండోస్ ఆఫ్ the message అట్లా చేసేవాడు ఆయన. ఇంకెవరు ఆ పల్లెటూరులో ఆ ప్రజల్ని అట్లా చెప్పి అలా మొబలైజ్ చేసి కొన్ని ఆత్మల్ని ప్రభు కొరకు పల్లెటూరు ప్రజల్ని సంపాదించడంలో జోసెఫ్ గారికి తనకు తానే సాటి. ఆయన నాకు పరిచయం ఉన్నాడు కాబట్టి నేను మీటింగ్స్లో బిజీ ఉండి కూడా టక్కమని చెప్పాను. ఇంకొకటి బాధ ఏంటంటే మా గుంటూరులో చనిపోయాడంట. నేను నిన్న చూశాను, నాకు తెలియదు అసలు యాక్చువల్గా. ఆయన కానీ గుంటూరులో చనిపోయి ఇట్లా హార్ట్ ప్రాబ్లం ఉన్నప్పుడు నాకు కానీ తెలిసినట్టయితే కార్డియాలజీ డాక్టర్స్ నాకు చాలామంది తెలుసు ఇన్ గుంటూరు ఎస్పెషల్లీ. నేను ఖచ్చితంగా తీసుకెళ్ళేవాడినేమో. తీసుకెళ్ళి ఒక ఇంజక్షన్ చేస్తారు దానికి. కార్డియాలజీ డాక్టర్స్ బోల్డు మంది తెలుసు నాకు గుంటూరులో. ఒక ఇంజక్షన్ చేస్తే చాలు, దాంట్లో నర్వ్స్లో గుండెకున్నటువంటి ఆ నర్వ్స్లో పంపింగ్ ధన్మన్న కొట్టి లేచి కూర్చుంటారు. అనుకున్నాను నేను, అనుకుంటున్నా ఇప్పుడు నేను. దేవుడు మరో రకంగా అనుకున్నాడు, మనకు తెలియదు. ప్రభు తీసుకెళ్ళాడు ఆయన్ని. ఇక్కడ వర్క్ ఆయనతో కంప్లీట్ అయిపోయింది, అక్కడ ఆయనకి వర్క్ స్టార్ట్ అయింది. నీకు నాకు ఇక్కడ వర్క్ కంప్లీట్ అవ్వాలా ఇంకా, అందుకు అట్టి పెట్టాడు. ఇప్పుడు నేనేం చెప్తానంటే లాస్ట్ అండ్ ఫైనల్లో జోసెఫ్ గారి ఫ్యామిలీకి హెల్ప్ చేయండి మీరు. ఇట్లాంటి గొప్ప దైవజనులకి వారి కుటుంబం. ఇంకోటి ఏంటి తెలుసా, ఆయన చనిపోలా, ఆయన రూపంలో వాళ్ళ కొడుకున్నాడు చూసారా మీరు? ఆయన రూపంలో సేమ్ వాళ్ళ కుమారుడు ఉన్నాడు. He will come, he will put the leg into the ministry soon. ఏడుస్తున్నాడు ఆ పిల్లడు, నేను చూసాను నేను వీడియో. వాళ్ళ నాన్న శవం మీద పడి ఏడుస్తున్నాడు. నెక్స్ట్ జోసెఫ్ ఆయనే.
పెద్ద పెద్ద సేవకులు సహాయం చేస్తారని చెప్తారేంటి? వాళ్ళకి సహాయం, వీళ్ళకి సహాయం. మీరు చేసే డబ్బులు వాళ్ళు ఏం చేస్తున్నారో తెలుసా? ఆస్తులు సంపాదించుకుంటున్నారు. పెద్ద పెద్ద 50 లక్షల రూపాయల కార్లు, ఆస్తులు, ఆస్తులు, ప్రాపర్టీస్. వేస్ట్. మీరు చేసే సహాయానికి పరలోకంలో మీకు ప్రతిఫలం ఉండదు. ఇట్లాంటి వాళ్ళకి చేయండి సహాయం, హెల్ప్ చేయండి. కాబట్టి హృదయంలో ఎంతో బాధ ఉన్నా కూడా ఒక పక్కన సంతోషంగా కూడా ఉంది. దైవజనులు అద్భుతమైనటువంటి సేవ చేశాడు. ఆయన వీడియోస్ లక్షల మంది విన్నారు, మేలు పొందారు. చాలామంది సేవకులు వింటారు, నాకు తెలుసు ఆ విషయం. కారులో పోతూ ఆయన్ని పెట్టుకుని చక్కగా నవ్వుకుంటూ హ్యాపీగా వెళ్తారు. అట్లాంటి నవ్వు మన కళ్ళ ముందు మాయమై వెళ్ళిపోయిందనేటువంటి ఒక బాధ ఉన్నది. అది చాలామంది సేవకులు ఇలా చనిపోతున్నారు. ప్రవీణ్ పగడాల గురించి చెప్పాను నేను, అండ్ గంటల ప్రకాష్ గురించి చెప్పి, ఇప్పుడు జోసెఫ్ గారి గురించి చెప్తున్నా. ఇట్లా నాకేం పార్షియాలిటీ ఉండదు. నాయి కూడా millions people views in 36 countries in the globe. అయినా కూడా నేను చెప్తా. ఇప్పుడు జోసెఫ్ గారి గురించి చెప్పకపోతే నేను తర్వాత చెప్పడానికి నాకు టైం ఉండదు. ఇంకా నెలలు సంవత్సరాలు గడిచిపోతాయి, జోసెఫ్ గారిని మర్చిపోతామేమో. అందు గురించి నా బాధ్యతగా చెప్పాను. వారు ఫ్యామిలీ గురించి ప్రార్థన చేయండి, వారి కుటుంబం గురించి ప్రార్థన చేయండి. దేవుడు వారి కుటుంబాన్ని దీవించునుగాక.